అందరికీ వందనాలండి. మరి నిన్నటి దినాన్ని పెంకిలిపాడు అడబాల గార్డెన్లో చిక్కం ఇస్సాకు గారు అభిషేక తైల ఆరాధన అనే ప్రార్థన ప్రతి నెల మొదటి వారంలో జరగడం మరి చాలామందికి తెలుసు. మరి నిన్నటి దినాన్ని ఒక వీడియో కూడా మాట్లాడడం జరిగింది. అయితే చిక్కం ఇస్సాకు గారు చెప్పిన విషయం ఏంటంటే, ఆయన ఒక వీడియో మాట్లాడడం జరిగింది. ఆ వీడియోని ఒకసారి మీరు చూడండి. నేను చెప్పి
పాలకొల్లు ప్రార్థన నేను వస్తున్నాను, జరుగుతుంది. దేవుడు న్యాయాధిపతి, దేవుని వాక్యము బలమైనది. ఎంత ఆటంకాలు వస్తాయో అంత పరిచర్య జరుగుతుంది.
ఇప్పుడు విన్నారు కదా, ఆయన ఏం తెలియపరిచారు? నేను పాలకొల్లుకి వస్తున్నాను, పాలకొల్లులో ప్రార్థన జరుగుతుంది, మీరు ఖచ్చితంగా రండి, ఖచ్చితంగా రండి, నేను వస్తున్నాను అని చెప్పారు. అయితే నేను వస్తున్నాను అని చెప్పిన ఆయన మరి ఎందుకు రాలేదో మరి అది ఆయనకే తెలియాలి. మరి రా రాకపోవడానికి కొన్ని కారణాలు ఏంటి, ఎందుకు ఆయన ఆగిపోయారు అని విషయాలన్నీ కూడా, నేను ఎందుకు ఆగిపోయాను, ఎందుకు ఆగిపోవాల్సి వచ్చింది అని విషయాలు కూడా ప్రజలందరికీ మరి చిక్కం ఇస్సాకు గారు ఖచ్చితంగా తెలియపరచాలి. అయితే అక్కడ ప్రార్థన జరిగిందా జరగలేదా అని విషయాన్ని మనం ఆలోచించినట్లయితే ప్రార్థన జరిగింది. అయితే దానికంటే ముందు ఎంతో కొన్ని ఆటంకాలు జరిగాయి. మరి పాలకొల్లు సేవకులుగా ఉన్నవారు ఎంతమంది అయితే ఉన్నారో పరిసర ప్రాంతంలో ఉన్నవారందరూ కూడా ర్యాలీ చేస్తూ మరి ఎల్లనివ్వకుండా చాలామంది వస్తున్న వారిని కూడా నాలుగు గంటల నుండి వస్తున్న వారిని కూడా చాలామందిని మరి పంపివేయడం కూడా ఇక్కడ ప్రార్థన జరగట్లేదు, మీరు వెళ్ళిపోండి అని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే బాగా ఆలోచించండి. అయితే చాలామంది ప్రజలు ఉదయము ఏడు ఎనిమిది గంటల సమయంలో చాలామంది ప్రజలు, కొన్ని వేల మంది ప్రజలు అక్కడికి రావడం జరిగింది. ఏమంటే ఒకరికి ఒకరు కొట్టేసుకోవడానికి కూడా సిద్ధపడిపోయారు. ఎందుకంటే అలా సందర్భాలు ఉన్నాయి, అలాంటి కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, నేను చూపించట్లేదు కానీ మంచిది కాదని చూపించట్లేదు చూడండి. అయితే ఇలాంటి కలహాలు జరిగాయి ప్రియమైన వారులారా, ఇలా జరిగింది. నేను అంటున్నాను, దీన్ని బట్టి ఎవరి నామం దూషింపబడుతుంది, దీన్ని బట్టి ఎవరు అవమానింపబడ్డారో, ఎవరు గెలిచారో. ఇప్పుడు మేము చిక్కం ఇస్సాకు గారిని ప్రార్థన జరగకోకుండా మేము ఆపేశాం కాబట్టి మేము సాధించాము అని అని పాలకొల్లులో ఉంటున్న సేవకులందరూ గర్వపడతారా? లేకంటే వారికి నిరాశ? దీన్ని బట్టి ఎవరు గెలిచినట్టు, ఎవరు అవమానింపబడినట్లు చెప్పండి? దేవుడు మొట్టమొదటగా అవమానింపబడ్డాడు. అందుకే అంటారు కదా ఆయన, మిమ్మల్ని బట్టే కదా నా నామము అన్యుల మధ్య దూషింపబడుతుంది, మిమ్మల్ని బట్టే కదా అంటున్నాడు. చూసారా? అంటే నేను మొదటి వీడియోలో ఒకసారి నేను మాట్లాడాను. ఏమండి, ఆయన ఏడు ఆరు ఏడు సంవత్సరాల నుండి అక్కడ సువార్త ఏర్పాటు చేసినప్పుడు మొట్టమొదటగానే ప్రారంభంలోనే అక్కడ సువార్త జరుగుతున్నప్పుడు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని ఆటంకపరచాలి. ఇక్కడ ఏర్పాటు చేయకండి, ఇక్కడ చాలా సంఘాలు ఉన్నాయి, ఒకవేళ మీరు ఇక్కడ ఏర్పాటు చేస్తే మరి చాలామంది మా దగ్గరికి వస్తున్న విశ్వాసులందరూ చెదిరిపోయి మరి మీ దగ్గరికి వస్తే మరి మాకు ఇబ్బంది అని మొట్టమొదటిగానే చెప్పాలి. ఒకరోజు ఇదే విధముగా మరి రెండు వేల పంతొమ్మిదిలో అనుకుంటా, మరి సతీష్ కుమార్ గారు కూడా ఆయన అక్కడ నుండి లైవ్లో లైవ్లో స్టూడియో ఏర్పాటు చేసి మరి పెద్ద పెద్ద ఆ స్క్రీన్లు ఏర్పాటు చేసి ఆయన అక్కడ మాట్లాడుతుంటే ఇక్కడ అందరూ చూచినట్లుగా ఆయన అంటే ఆయన అక్కడుండి ఇక్కడేమో ప్రజలందరూ పాల్గొన్నట్లుగా డిజిటల్ స్టూడియోలు ఏర్పాటు చేసి అక్కడ ఏర్పాటు చేద్దామని చాలామంది ఆలోచన కలిగితే మరి దీన్ని జరగనవ్వుకోకుండా చాలామంది సేవకులు అడ్డుకున్నారు. ఇది మంచిది, ఎందుకంటే ప్రారంభంలో అలా జరిగితే జరిగితే దాన్ని నిలిపివేయడము అనుకూలంగా ఉంటుంది. ఏమండి, లేదనుకో ఆయన వచ్చి ప్రతి వారం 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 జరిగి ఇక్కడే ఉండి ఇక్కడే ఒక ఇల్లుని ఏర్పాటు చేసుకుని ఏర్పాటు చేస్తే అది కొంచెం బాగుంటుంది కదా. అయితే అలా చేయకుండా ఆయన అలా వస్తారని చెప్పాడు. అంటే ఆ లైవ్లో మాట్లాడేస్తే ఇక్కడ అందరినీ నా ఆట మొత్తం అంతా నా వైపు తిప్పుకోవచ్చు అనుకున్నాడు ఆయన. ఇలా కుదరదండి అని రెండు వేల తొమ్మిది పంతొమ్మిదిలో అనుకుంటా ఆ విషయం జరిగింది. ఏమండి చూడండి, అలాగా మొట్టమొదటిగా ప్రారంభంలోనే ఆపితే బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ చిక్కం ఇస్సాకు గారి పరిచర్య జరిగి ఏమండి దాదాపుగా ఈ ఆరు నుండి ఏడు సంవత్సరాలు కొనసాగుతుంది కదా. అంటే ఇలా కొనసాగుతున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వెళ్ళి వారిని ఆటంకపరిచి మీరు ఎందుకు ఇక్కడ ఏర్పాటు చేయకండి అని చెప్తే, ఒకవేళ ప్రారంభంలో మా అంటే ఒక వంద మంది, లేకుంటే ఒక రెండు వందల మంది, ఒక నూట యాభై మంది అలా ప్రజలు వస్తారు. అలా ఆటంకపరచడము మనం అది పెట్టొద్దంటే ఆయన మానేసేవాడేమో. ఇప్పుడు కొన్ని వేల మంది ప్రజలు వస్తున్నారు. వచ్చినప్పుడు మరి ఒకవేళ చిక్కం ఇస్సాకు గారు రాకుండా ఆగిపోయినా, నేను రానులే అన్నా ప్రజల యొక్క ఆలోచన ఎలా ఉంటుంది అన్న దానికోసం మరి దీనికోసం చాలా చాలామంది దీనికోసం రకరకాలుగా మాట్లాడుతున్నారు. అంటే ప్రజలు ఒకవేళ వారి మీద తిరుగుబాటు చేస్తారా, లేకుంటే అది గొడవలుగా ఉంటుందా అని విషయాల కోసం కూడా మాట్లాడుతున్నారు. లేకుంటే చిక్కం ఇస్సాకు గారు మరి ఈ నెలలో ఆయన అక్కడికి రాలేదండి, ఆయన రాలేదు. మరి చిక్కం ఇస్సాకు గారు ఎవరైతే అనుసరులు, వారి సేవకులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే నిన్నటి దినాన్ని ఉదయాన్నే కార్యక్రమం నడిపించారు ప్రార్థన. ఏమండి, అయితే అక్కడ ఆ రోజు అంత ఆర్భాటముగా జరిగినట్లుగా నిన్నటి దినాన్ని అక్కడ అలా జరగలేదు. ఎందుకంటే చిక్కం ఇస్సాకు గారు రాలేదు కనుక. మరి వచ్చే నెలలో ఆయన వస్తారా? వచ్చే నెలలో వస్తారా? ఖచ్చితంగా అక్కడ ప్రార్థన జరుగుతుందా? మరి పాలకొల్లులో ఉంటున్న పాస్టర్లు అందరు కలిసి మరి మరలా ఆ పరిచర్యని పరిచర్యని ఆటంకపరుస్తారా? దీనికోసం చాలామంది ఆలోచించవలసిన విషయం. జాగ్రత్తగా ఆలోచించండి. ఒకవేళ నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు అక్కడ సేవకులందరూ ఒకటితో ఉండి ఐక్యతతో ఉండి పరిచర్యని అక్కడ ఆటంకపరచడం జరుగుతుంది గనక జరుగుతుంది గనక ఒకవేళ అక్కడ పరిచర్య వారు ఆటంకపరిచ ఆటంకపరిచిన వారి వల్ల కాకుండా పరిచర్య జరిగినట్లయితే గనక జరిగినట్లయితే గనక బాగా నేర్చుకోండి. నేను చెప్తున్నాను, ఆ పరిసర ప్రాంతం నుండి వెళ్ళేవారు కానీ లేకుంటే దూర ప్రాంతం నుండి వెళ్ళేవారు కానీ చాలామంది ఉన్నారు కదా. ఆదివారం ఆరాధన జరుగుతున్నప్పుడు ఆరాధన పోగొట్టుకుని వేరే మందిరానికి లేకుంటే వేరే చర్చికి ఆ రోజు వెళ్ళడం మంచిది కాదు. ఎందుకంటే మీ సంఘాన్ని విడిచిపెట్టి మీ సంఘంలో ఉంటున్న మీ సేవకులు చెప్పే ఆ మాటలు ఆ రోజు ఆ పునరుద్ధానం ఏదైతే ఉందో ఆ సండే ఆరాధనలో ఖచ్చితంగా మీరు పాల్గొని ఆరాధనలో ఏకీభించాలి. మిగతా రోజులు అంటారా, నేను చెప్తున్నాను, ఎక్కడ సువార్త జరిగినా మనం వెళ్ళొచ్చు. ఏమండి, ఎక్కడ సువార్త జరిగినా మనం వెళ్ళొచ్చు. ఎక్కడ ఆత్మీయ వాక్యం ఉంటుందో, ఎక్కడ వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నారో, సత్యాన్ని ప్రకటిస్తున్నారో అక్కడ ఖచ్చితంగా మనం వెళ్ళాలి. మరొకటి ఏంటంటే నేను చెప్తున్నాను, చాలామంది ప్రజలు స్వస్థతల కొరకు, అద్భుతాల కొరకు, లేకుంటే ఏదేదో జరుగుతుంది నాకు అని అలాంటి మాయ కొరకు వెళ్ళకండి. నేను మరలా చెప్తున్నాను, అలాంటి మాయ కొరకు వెళ్ళకండి. మనం వెళ్ళవలసింది క్రీస్తుని నా సొంత రక్షకుడిగా నేను అంగీకరించాలి. యేసు ప్రభు నేను సంపాదించుకోవాలి, నేను రక్షింపబడాలి, నా పాపములు ఒప్పుకొని పరిశుద్ధంగా నేను బ్రతకాలి, నా యేసు ప్రభు కొరకు బ్రతకాలి అని ఎవరైతే నిర్ణయించుకుంటారో, ఎవరైతే సిద్ధపాటు కలుగుతారో, ఎవరైతే ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తారో అలాంటి వారికి దేవుడు పరలోకాన్ని ఇస్తాడు తప్ప ఏదో అద్భుతాల కొరకు, ఏదో ఆ రోగం బాగవుతుందని, నాకు వ్యాధి బాగు బాగుందని బాగవుతుందని అని ఇలాగా ఏమంటే స్వస్థతల కోసమే నువ్వు వెళ్ళావే తప్ప యేసు యేసు మీద ఉన్న ప్రేమను బట్టి, లేకుంటే నా జీవితాన్ని మారుస్తాడు, నా బిడ్డల్ని, నా భర్తని, నన్ను ఒక మంచి మార్గంలో దేవుడు నడిపిస్తున్నాడు అని ఆశతో వెళ్తున్నారా? చాలామంది ప్రజలు అక్కడికి అన్ని జనులు చాలామంది వెళ్తున్నారు. ఏమంటే వారికి వాక్యం తెలియదు ప్రియులారా. ఎందుకంటే ప్రారంభంలోనే అప్పుడే వస్తున్నారంటే వారు ఏదో మా మాకున్న ఇబ్బంది తగ్గి పోయింది, మాకున్న ఆ బాధ, ఆ బలహీనత, మాకు పిల్లలు లేరు, పిల్లలు పుట్టారు అని ఒక నమ్మకంతోనే ఖచ్చితంగా అన్యజనులందరూ కూడా ఈ అద్భుతాల కొరకు వెళ్తారు. ఎందుకంటే అంటే వారికి తెలియదు కనుక. ఇప్పుడు ఫస్ట్ ప్రారంభంలో అద్భుతాల కొరకు వెళ్తారో అలాంటి వారే మారి మరింత పరిపూర్ణమైన స్థితిలోకి మారే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే ఇలాంటి విషయాలు కూడా కొన్ని ఆటంకపరచడం మంచిది కాదని నేను తెలియపరుస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మరి చిక్కం ఇస్సాకు గారు మీరు స్వస్థతల పేరుతో లేకుంటే ప్రజల్ని మాయ చేయడము మంచిది కాదు. నేను ప్రేమతో మీకు చెప్తున్నాను. ఎందుకంటే స్వస్థతలు లేవా అని చెప్పట్లేదు, కానీ స్వస్థత ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆ స్వస్థత మనిషి వల్ల జరిగేది కాదు. మనుషులు బాగు చేసే అవకాశాలే మనిషికి ఏ సేవకుడికో లేదు. కానీ దేవుని సన్నిధిలో వారిని బట్టి మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన ఇదిగో పలానా వారికి బలహీనత అంట, పలానా వారికి ఇబ్బంది అంట, లేకుంటే పలానా వారికి గర్భఫలం లేదంట అని అంటున్న అంటే అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం ప్రార్థించాలి తప్ప ఏదో మనం పేరు పెట్టి పిలిచి లేకుంటే నీకు అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని మన నోటి మాట చెప్పినంత మాత్రాన కుదరదు. ఖచ్చితంగా మనం చేయవలసింది ఒకటేనండి, ఏంటంటే అది ప్రార్థన మాత్రమే చేయాలి. ప్రార్థన అంటే ప్రార్థనకు అంత శక్తి ఉంది. ప్రార్థన ఆలకించేవాడు కనుక ఆయన ఖచ్చితంగా కార్యం సఫలం చేసేది కూడా ఆయన కనుక, ఆయనకు అసాధ్యం అన్నది కూడా ఏమీ లేదు కనుక మనం ఈ వీధిలో మన బోధ నడిపించడం మీరు చేయాలి. చండి ఇలాగా స్వస్థతల పేరుతో మోసాలు చేయడము అది మంచిది కాదు. దేవుడే స్వస్థపరచాలి, దేవుడే బాగు చేయాలి, దేవుడే అద్భుతం చేయాలి, దేవునికి ఇష్టం అవ్వాలి. ఇలాగా చాలా విషయాల్లో మనము ప్రభు పట్ల భయభక్తులు కలిగి నడుచుకోవాలి. ఏమండి, బాగా గమనించండి. మరి ఇలాగ మనం చేయడము మంచిది కాదు. మీరు దేవుని సన్నిధిలో ప్రార్థించి ప్రార్థన వలనే తప్ప మరి దేని వలన కాదని ఈ విషయాలు బాగా తెలియపరచాలి. స్వస్థతల పేరు చేత మాయలు చేయడము అది మంచిది కాదు. వాక్యానుసారంగానే ప్రకటించండి. ఎందుకంటే చాలామంది ప్రజలు అక్కడికి వస్తున్నప్పుడు, ఒకవేళ వస్తున్నప్పుడు అక్కడ ఒకవేళ ప్రార్థన జరిగినట్లయితే కనుక, ఆగకుండా జరిగి కొనసాగుతున్నట్లయితే కనుక చక్కని వాక్యాన్ని చెప్పండి, ప్రజలందరికీ సత్యాన్ని ప్రకటించండి, సర్వసత్యములోనికి నడిపించండి. ఇది దేవుని దృష్టికి విలువైంది కనుక మోసాలు మాయలు చేస్తే కనుక ఖచ్చితంగా ఒకరోజు ఏ సేవకుడైనా సరే లెక్క చెప్పవలసిందే. ఏమంటే చిక్కం ఇస్సాకు గారే కాదు మోసాలు చేసేది, చాలామంది ప్రజలున్నారు, చాలామంది మోసాలు చేస్తున్నారు, చాలామంది ఆ మనుషుల్ని గెంటుతున్నవారు, చాలామంది మనుషులు ఆ పలానా పేరు చెప్పి మాట్లాడేవారు ఉన్నారు, వారి దగ్గర ధనాన్ని దోచుకోవడానికి మోసాలు చేసేవారు చాలామంది ఉన్నారు. ఇది ఒక్కరనట్లేదు కానీ చాలామంది ప్రజలు సేవకులు ఉన్నారు. కొందరు కనబడుతున్నారు, కొందరు కనబడట్లేదు.
ఇది ఇప్పుడు ఎవరి నామం దూషింపబడింది అంటే ఖచ్చితంగా దేవుని నామము దూషింపబడింది. ఎందుకంటే క్రైస్తవుల క్రైస్తవులకే పడట్లేదు, క్రైస్తవులు క్రైస్తవులే కొట్టుకు చేస్తున్నారు అని ఎవడి అన్యజనులు రకరకాల సంబంధముగా మాట్లాడుకునే పరిస్థితి. కాబట్టి అలా ఉండకుండా ఎప్పుడు ప్రభు కొరకు నమ్మకంగా బ్రతకడానికి సిద్ధపడండి. అయితే మరి వచ్చే నెలలో వచ్చే నెలలో చిక్కం ఇస్సాకు గారు మరి పాలకొల్లుకు వస్తున్నారా రావట్లేదా? ఇదొక ఆలోచన అండి. మరి ప్రజలు కూడా మరి అతని గురించి ఎలా ఎదురు చూస్తున్నారో ఆ విషయం కోసం కూడా చాలా జాగ్రత్తగా మనం ఆలోచించాలి. అయితే ఈ మాటలు హృదయంలో ఉంచుకోండి. ఈ మాటలు ముగిస్తున్నాను.